చావైన బ్రతుకైన దేవా నా జీవితం నీకేనయ్యా. పరిశుద్ధత రావాలి అంటే ముందు ఆలోచన మారాలి. పరిశుద్ధత రావాలంటే ప్రవర్తన మారాలి. ఈ మూడు మారాలంటే ముందు ఏది మారాలి? నీ మైండ్ మారాలి. నీ మైండ్ మారాలంటే నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ దేనితో స్పెండ్ చేస్తున్నావో చెప్పు, అది మారాలి. నీ స్నేహితులందరూ వరస్ట్గా అనుకో, వరస్ట్గా తెలుసుగా, వరస్ట్గా అంటే చెత్తగాళ్ళు. నీ స్నేహితులందరూ చెత్త మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, వాళ్ళ మాటలు, వాళ్ళ చూపులు, వాళ్ళ ప్రవర్తన రకరకాలుగా ఉంటే నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ మధ్య నువ్వు ఉంటే, నువ్వు ఇంటికొని వచ్చిన తర్వాత నీ మైండ్ ఏమన్నా పరిశుద్ధంగా ఆలోచిస్తుంది అనుకుంటున్నావా? ఎప్పటి వరకు నువ్వు ఏదైతే గడిపావో అదే ఆలోచిస్తుంది. నువ్వు మొబైల్ వాడుతున్నావు, సోషల్ మీడియాలో, మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు సోషల్ మీడియాలో ఎక్కువగా ఏది వింటున్నావో, ఏది చూస్తున్నావో అదే నీ మీద ప్రభావం ఉంటుంది. ఇది వాస్తవం. ఇది మీరు సైకలాజికల్ నిపుణులను కూడా మీరు అడగండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు చెప్తున్న వారిని అడగండి, మీరు ఎవరినైనా అడగండి, మనం ఎక్కువ ఏదైతే గడుపుతామో చెప్పండి, అదే అదే మనకు అలవాటు అయిపోతుంది. టైం నువ్వు దేనితో స్పెండ్ చేస్తున్నావు, దేనితో స్పెండ్ చేస్తున్నావు అని చెప్పండి. సోషల్ మీడియాతో స్పెండ్ చేస్తున్నాగా. సోషల్ మీడియాతో స్పెండ్ చేస్తే ఏమవుద్ది? రీల్స్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు రీల్స్ కోసం ఏం చేస్తున్నారు చెప్పండి? గోడ ఎక్కుతున్నారు, గోడ దూకుతున్నారు, గోడ పడగొట్టేస్తున్నారు. మొన్న ఒక వీడియో చూస్తాను నేను, అది ఆ వాక్యాలు చూస్తున్నప్పుడు వచ్చేస్తున్నాయి, ఇప్పుడు వద్దని వచ్చేస్తున్నాయి. ఆ చూస్తున్నప్పుడు ఆడు ఏం చేస్తాడు అనుకున్నారు? మంచి డ్రెస్ వేసుకున్నాడండి, కారు వేసుకొచ్చాడండి, పక్కన పందులు తిరిగే డ్రైనేజ్ ఉందండి, అందులో పడిపోయి వచ్చి. ఎందుకు అందులో పడిపోయావంటే వ్యూస్ కావాలి. ఇప్పుడు ఈ వ్యూస్ కోసం ఈ బురదలో పడి పడిపోతాడు. అంటే మనం ఏదైతే చేస్తున్నామో అదే. నేను చాలామంది తమ్ముళ్ళని చూస్తున్నాను, ఉన్నాడు ఆడు ఎప్పుడు మన సెమినార్కి వస్తాడేమో చూసాను, ఆడు బెండి తీయడానికి రాలేదండి. ఈ సోషల్ మీడియాని చూసి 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 ఈ సినిమా ఫ్లేవర్లు పోవు కదండి. ఈ సినిమా ఫ్లేవర్లు అలవాటు అయిపోయి సినిమా సాంగ్ పెట్టుకుంటే బాగోదని యేసుప్రభు సాంగ్ పెట్టుకుని ఇలాగని ఇలాగని క్రిస్మస్ స్టార్ దగ్గర ఇలా తిరిగి షర్ట్ ఇలా వెనక్కేసి హ్యాపీ క్రిస్మస్ అంటున్నాడు. ఏట్రది? నా స్టైల్ అన్నీ ఎక్కడి నడుతున్నా, అవన్నీ ఎక్కడ అంటే జస్ట్ సాంగ్ మార్చేవంతే. నువ్వేదో చూస్తున్నావు, అలవాటు నీకు పోలేదు. ఆ చెత్త అలవాట్లు పోక చీ అంటారని బాప్టిజం తీసుకున్నావుగా, చీ అంటారని ఆ సాంగ్ మార్చావు అంతే. ప్రియమైన యేసయ్య అన్నాడు. అక్కడ ఏ సాంగ్ చూశాడు మరి? ప్రియురాలు సాంగ్ చూసి ఆ సాంగ్ ఇక్కడ పెట్టాడు. అడుగుతున్నాను, నువ్వు ఏదైతే చే చూస్తావో, ఏదైతే వింటావో, ఎక్కడెక్కువ గడుపుతావో అలాగే ప్రవర్తిస్తాం మనం. సేమ్ అమ్మ నాన్నలు ఉన్నట్టే పిల్లలు ఉంటారు, మీరు చూడండి కావాలి.
సేమ్ వీళ్ళ నాన్న బుద్ధులు వచ్చాయండి వీడికంటే. ఎలా వచ్చినాయి? నాన్న వెనకాల తిరిగాడు లింగి పెట్టుకుని, అందుకు వచ్చినాయి. అచ్చు వాళ్ళ అమ్మ బుద్ధులు వచ్చినాయండి. ఎలా వచ్చినాయి? అమ్మ వెనకాల తిరిగాడు, అందుకే అమ్మ బుద్ధులు వచ్చినాయి. ఎవరన్నా అడగండి, ఓ తమ్ముడిని చూస్తాడు, అచ్చు వాళ్ళ అమ్మని చూసినట్టు ఉంటుంది నాకు. ఆ మాట, చేతులు తిప్పడం అవన్నీ సేమ్ వాళ్ళ అమ్మగారండి. అని చూస్తే నాకు వాళ్ళ అమ్మే గుర్తొస్తుంది. మళ్ళీ అడుగుతున్నాను, మనం ఎక్కువ ఏది గడుపుతామో మన మైండ్ దానికి అలవాటు పడిపోతాం. మీరు అక్కడ వరకు ఎందుకు చూడండి, మినిస్ట్రీలు మీరు చూసారా? మినిస్ట్రీలో కొంతమంది జూనియర్స్ బోధించినప్పుడు మీరు చూడండి, ఓసన్న మినిస్ట్రీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఏసన్ గారి లాగా మాట్లాడతారే, ఇంఫాక్ట్ ఉంటుంది. ఇంకా రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్పండి. జాన్ వెస్లీ గారిని ఫాలో అవుతారు అందరూ. ఆయన అంటే మరి ఆయన లాంగ్వేజ్ అంతే, అందరూ తెలుగు రానంటే మాట్లాడతారు. మీరు చూడండి, అందరూ ఆయనలాగా మాట్లాడతారు. మీరు చూడండి, మీరు చాలా మంది చూడండి, అక్కడ వరకు ఎందుకు నా ఎదురుగా ఉంటాడు, సేమ్ నాలాగా మాట్లాడతాడు. ఎందుకు? ఆ ప్రభావం ఉంటుంది. నా మాట మీకు అర్థమవుతుందా? మనం ఎక్కడ ఎక్కువ గడుపుతామో చెప్పండి, ఆ ప్రభావం వద్దన్న మన మీద ఉంటుంది. నాన్నలాగా నడవడం, నాన్నలా మాట్లాడడం, గురువులా నడవడం, గురువులా మాట్లాడడం, గురువులాగే ఆలోచించడం, ఇవన్నీ నేను అడుగుతున్నాను. మన మైండ్ సెట్ మనం ఎక్కువ ఏది గడుపుతామో దానికిలాగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిన తర్వాత నేను ఎక్కడ గడపనంటే దూరంగా వెళ్ళిపోతాను అనుకో. నువ్వు గడిపే ఆ కల్చర్ నువ్వు మార్చాలి. స్నేహితులు చెత్త మాట్లాడుతున్నారు, కట్ చేయి. రే అది ఎక్కువ మాట్లాడకండి, నా మైండ్ అలా మారిపోతుంది, మాట్లాడారంటే నేను ఉండను రా అని చెప్పండి. మంచి స్నేహితుల్ని ఎత్తుక్కో. మరి నాకు ఇవి చూపించకండి, ఏదైనా చెత్త చెదారం వచ్చిందనుకో తీసేయండి, not interest అని కొట్టండి. అదొక ఆప్షన్ ఏడిసిందిగా, నాకు వద్దు అని కొట్టండి, బ్లాక్ చేయండి, నేనే చూడను, పర్లేదు ఒకసారి చూస్తాను, ఒకసారి చాలు దీనికి, ఒక్కసారి అలా చూసే దీనికి ఉన్న పవర్ మామూలు పవర్. ఒక్కసారి చూసామో అది అలా ఒక ఫైల్ దాచుకుంటుంది, సరిగ్గా నిద్రపోయినప్పుడు గుర్తొస్తుంది, డ్యాన్స్ బాగా వేసింది అనుకుంటాం. నిజంగా చెప్తున్నాను, దాన్ని చూడకు, నీకు అర్థమైపోతుంది అది మంచి కంటెంట్ కాదు, చూడకు, ఇది మంచి కంటెంట్ కాదు, వినకు, ఇలా మంచిగా ఉండరు, ఉండకు. నేను ఎప్పుడు దేవుడు కోరుకున్న పరిశుద్ధతలోకి వస్తానంటే నా మైండ్ మారాలి. నా మైండ్ ఎప్పుడు మారుతుంది? నా వాతావరణం అంతా చెప్పండి మార్చుకో. మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఉంటారు, మా ఊరు వెళ్ళినప్పుడల్లా రమ్మంటారు, అవదు, అవునే వెళ్ళను. ఎప్పుడన్నా ఏదో స్పెషల్గా ఏమైనా మీరు చేస్తే అప్పుడు జస్ట్ ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు నాకు చాలా సర్కిల్ ఉంది, మాది ముఠా బ్యాచ్ అంతా. ఇప్పుడు వాళ్ళతో గడుపుతూ కూర్చుంటే ఆ గడిపిని వస్తాయి నా గడిపిని వస్తాయి నా నోటండి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, అవే వస్తాయి. నువ్వు ఎక్కువ ఏది చూస్తావో నీకు తెలియకుండా నోటంటే వచ్చేస్తుంది అన్నమాట.
ఖచ్చితంగా వచ్చేస్తుంది. అంతే, నువ్వు గడిపే వాతావరణం మంచిది. సారీరా, నేను ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాను రా, నన్ను పిలవకండి అని చెప్పండి. వాళ్ళకి అర్థం అవ్వాలి. మీరు ఏమనుకోకండి, మీరు ఏమనుకున్నా పర్లేదురా. మీరు ఎప్పుడన్నా స్పెషల్ ప్రోగ్రామ్ ఏదైనా పెడితే జస్ట్ ఒక గంట వచ్చి వెళ్ళిపోతుంది. ఆ గంట గడిపిన దాని ప్రభావం మన మీద ఉంటుంది, గుర్తుపెట్టు. బైబిల్ చెప్తుంది నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.